హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేవగానే ఫస్ట్ ఇంటి ముందు అయితే ఊడ్చి తుడిచేసానండి. తుడిచి ముగ్గు అయితే పెట్టేస్తూ ఉన్నానమాట. ఇంకా ఈ ముగ్గు పెట్టే మ్యాట్ కూడా లింక్ ఇవ్వమని అడిగారనమాట. ఆ లింక్ అనేది చూసి ఇస్తానండి. అది ఉందో లేదో చూడాలి. చూసి కనుక ఉంటే ఈ వీడియోకి డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుందన్నమాట. ఇంకా షీట్ అనేది మిగతాది కూడా వేసిన తర్వాత ముగ్గు వేసుకోవడానికి చాలా బాగుంది కదా. అంతకు ముందైతే సరిపోదని చెప్పేసి దగ్గర దగ్గరగా వేసేదాన్నండి. ఇప్పుడైతే ఫ్రీగా వేసుకోవడానికి చాలా బాగుంది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈరోజు ముగ్గు ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బొబ్బట్లు అండి. బొబ్బట్టు అంటాము, దిబ్బరొట్టె అని కూడా అంటాం అనమాట. కొంతమంది స్పాంజ్ దోశ అంటారు. తెలంగాణ సైడ్ అయితే బొబ్బట్లు అంటే వేరే ఉంటాయి, పోలేలు అంటారు కదా, వాటిని బొబ్బట్లు అంటారు అనమాట. మేమైతే వీటిని బొబ్బట్లు అంటాం, దిబ్బరొట్టె అనమాట. అసలు ఈ బొబ్బట్లు ప్రిపేర్ చేసుకోవడానికి పిండి ప్రిపరేషన్ ఏంటి అనేది ముందు చూసేదండి, తర్వాత మాట్లాడుకుందాం. ఇంకా ముందైతే ఇక్కడ చిక్కటి మజ్జిగ అయితే తీసుకున్నానండి. ఈ మజ్జిగ వచ్చేసి నేను వెన్న చేశాను కదా నిన్న, నెయ్యి చేశాను. ఆ నెయ్యి చేసినప్పుడు వచ్చిన మజ్జిగనని సపరేట్గా తీసుకొని ఈ మజ్జిగతోటి నేనేం చేస్తాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానని నిన్నటి వీడియోలో చెప్పాను కదా. ఎవరైనా మిస్ అయ్యింటే నిన్నటి వీడియో చూడండి. ఇంకా ఆ మజ్జిగనైతే ఇప్పుడు నేను ఇక్కడ ఫస్ట్ రేషన్ బియ్యం తీసుకున్నానండి. వీటికి కొలత అంటూ ఏమీ లేదు, మనకి ఎంతైతే సరిపోతుందో అంత తీసుకోవచ్చు. నేనైతే ఒక 5 కప్స్ వరకు తీసుకున్నాను అనమాట. తీసుకొని నీట్గా ఒక 3-4 టైమ్స్ అయితే వాష్ చేశాను. వాష్ చేసి నీళ్ళన్నీ తీసేయాలండి. వాటర్ అన్నీ వంపేసుకున్న తర్వాత కడిగిన తర్వాత వాటర్ అన్నీ వంపేసి ఇప్పుడు ఈ చిక్కటి మజ్జిగని అందులో వేసుకోవాలన్నమాట. చిక్కటి మజ్జిగలో నానబెట్టుకోవాలి. ఈ రైస్ని చిక్కటి మజ్జిగలో నానబెట్టుకోవాలన్నమాట. ఇంకా ఆ మజ్జిగ మనకి కొంచెం మునిగి అవి నానినా కానీ సరిపోయేటట్లు కొంచెం మునిగేటట్లు ఎక్కువ ఎక్కువ వేసుకోండి. ఇంకా మజ్జిగ అయితే వేసుకొని ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇవి ఒక 6 to 8 hours పాటు నానాలి. నేనైతే మార్నింగ్ నానబెట్టాను అనమాట. ఇంకా మార్నింగ్ టైంలో నానబెట్టేశాను. బ్రేక్ఫాస్ట్ కన్నా ముందే ఫస్ట్ అయితే ఇవి నానబెట్టేశాను అనమాట. మార్నింగ్ నానబెట్టుకుంటే మనం ఈవినింగ్ మిక్సీ పట్టుకోవచ్చు. ఇంకా మార్నింగ్ నానబెట్టిన ఈ రైస్ను వచ్చేసి ఇప్పుడు మిక్సీ జార్లో వేసి పిండి పట్టుకోవాలి. ఇంకా మెత్తగా నానిపోయాయండి. అదే నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ వేసుకోవచ్చు, ఇంకా మార్నింగ్ నానబెడితే ఈవినింగ్ వేసుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం ఒక 8 అవర్స్ అన్న వీటిని నానబెట్టుకుంటే బాగుంటుంది. పిండి అనేది చక్కగా నానిపోయాయి. నేను మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ అయితే పిండి పడుతున్నాను అనమాట. ఇంకా మిక్సీ జార్ తీసుకొని ఈ మజ్జిగ అనేవి రాకుండా బియ్యం వరకే వేసుకోవాలండి. ఎందుకంటే ఆ మజ్జిగతో పాటు వేసుకున్నామంటే పిండి అనేది లూజ్ అవుతుందన్నమాట. మనకి పిండి అనేది దోశ పిండి కన్నా కూడా కొంచెం గట్టిగా ఉండాలి. అందుకోసం మజ్జిగనంతా తీసేసి నేను వేస్తున్నాను. చూసారు కదా, ఇలాగా మజ్జిగంతా తీసేసి మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఓన్లీ రైస్ అనమాట, ఇందులో ఏమీ వేయలేదు. రైస్లోనే మజ్జిగ వేసి నానపెట్టుకున్నాను. ఇంకా మన దోశ పిండి లాగానే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మిక్సీ పట్టేసాను అనమాట. మెత్తగా మెదిగిపోయింది కూడా, చూస్తున్నారు కదా. ఇంక ఇలాగా మెత్తగా ఉంటే సరిపోతుంది. కొంచెం గట్టిగానే వేసుకోవాలి, మన దోశ పిండి కన్నా కూడా కొంచెం గట్టిగానే వేసుకోవాలి. ఎందుకంటే తర్వాత ఇది లూజ్ అవుతుందండి పిండి. ప్రాసెస్ అనేది చూస్తూ ఉండండి. ఇంకా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. మనకు అవసరం అనుకుంటే కొన్ని మజ్జిగ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి, కానీ వాటర్ వేయొద్దు. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒకవేళ అవసరం అయితే చెప్తున్నాను, అవసరం పడితే కనుక కొన్ని మజ్జిగే వేసుకోండి. ఇప్పుడు మనం ఆ బియ్యం నానపెట్టాం కదా, ఆ మజ్జిగే వేసుకోవచ్చు అనమాట. అవే మజ్జిగ కొన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న రైస్ అయితే 2 వాయిలు అయ్యాయి అనమాట. ఫస్ట్ ఒక వాయి వేసాను, మెదిగిపోయింది, బౌల్లోకి తీసుకున్నాను. మళ్ళీ రెండోసారి కూడా గ్రైండ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మనకి కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తేనే మజ్జిగ వేసుకోండి, తిరగట్లేదు అనిపిస్తేనే. లేదంటే వేసుకోకపోయినా పర్వాలేదు. నేనైతే కొన్ని యాడ్ చేశాను, చూసారు కదా, కొన్ని మజ్జిగ వేసి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేశాను. పిండి అయితే మెదిగిపోయింది. ఇప్పుడైతే బెల్లాన్ని తురుముకున్నానండి. బెల్లం అనేది మన స్వీట్నెస్కి తగినట్టు వేసుకోవచ్చు. మీకు ఒకవేళ స్వీట్ అనేది ఇష్టం లేకపోతే కనుక బెల్లం అనేది స్కిప్ చేయండి. మేమైతే దీనిలో స్వీట్ వేస్తామన్నమాట, అందుకోసం వేశాను. ఇంకా బెల్లం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పడుతున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం అంతా కరిగే పని ఏమీ ఉండదండి, ఎందుకంటే మనకి పిండిలో వేసినా కూడా కరుగుతుంది. కాకపోతే మిక్సీలో వేస్తే కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి మిక్సీలో వేసాను, కానీ డైరెక్ట్గా పిండిలో వేసుకునైనా కలుపుకోవచ్చు. ఇంకా బెల్లం వేసిన పిండిని కూడా బౌల్లోకి వేసుకొని ఈ బెల్లము ముందు వేసిన పిండి రెండు కలిసేలాగా చక్కగా కలుపుకోవాలండి. గెరిటె తీసుకొని నీట్గా ఈ బెల్లం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం డైరెక్ట్గా బెల్లం వేసుకున్నా కానీ చక్కగా బెల్లం అంతా కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా టేస్ట్కి సరిపడినట్టు సాల్ట్ అయితే ఇప్పుడే వేసుకోండి. వంట సోడా అయితే ఇప్పుడు వేయొద్దు, ఓన్లీ ఉప్పు మాత్రమే వేసుకోండి. ఉప్పు బెల్లం మాత్రమే వేసుకొని ముందైతే కలపాలన్నమాట. చూసారు కదా, బెల్లం వేసేసరికి కొంచెం జావుగా అయింది, కానీ కొంచెం సేపటికి మళ్ళీ గట్టిగా అవుతుందన్నమాట. ఇంకా టేస్ట్కి సరిపడినట్టు సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ కూడా వేసి ఒకేసారి కలిపేసి పెట్టేయాలన్నమాట.
ఇంకా సాల్ట్ కూడా నీట్గా అంతా కలిసిపోయింది. ఆ బెల్లం అంతా చూసారు కదా కరిగిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి నైట్ అంతా అలాగా వదిలేయాలి. ఇంకా రేపు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. ఇంకా మార్నింగ్ వచ్చి చూసారు కదా పిండి అంతా సెట్ అయిపోయిందండి. మార్నింగ్కి కొంచెం గట్టిగా కూడా అయిపోయిందనమాట. నైటు పెట్టిన దానికన్నా కూడా ఇంకా కొంచెం గట్టిగానే ఉంది. ఇప్పుడు దీన్ని అయితే మనం ఎంతైతే ఈ రోజుకి వాడుకోవాలనుకుంటున్నామో దాన్ని సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వంట సోడా వేస్తాము, అందుకే పిండి మొత్తానికి వంట సోడా కలపకుండా మనకు ఎంతైతే అవసరం పడుతుందో అంతవరకు వేరే బౌల్లోకి తీసుకొని అందులో సపరేట్గా మనం వంట సోడా అనేది కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కదా, ఇప్పుడు వంట సోడా వేసి, సాల్ట్ అయితే నైటే వేసాం కాబట్టి సాల్ట్ వేసుకునే పని ఉండదు. వంట సోడా వేసి కొన్ని అయితే మజ్జిగ వేసాను, మళ్ళీ మజ్జిగ వేసే కలుపుకోవాలి, వాటర్ అయితే వేయొద్దు. మళ్ళీ కొన్ని మజ్జిగ వేసి కొంచెం వంట సోడా వేసుకొని ఇప్పుడైతే దీన్ని చక్కగా కలుపుకోవాలన్నమాట. కలిపేసి దీన్ని మళ్ళీ మూత పెట్టేసి కొంచెం సేపు అయితే ఆ వంట సోడా వేసాం కదా, కొంచెం సెట్ అవుతుంది, పిండి అనేది కొంచెం పొంగినట్టు వస్తుంది అనమాట. అప్పటి వరకు దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే లేచిన తర్వాత ఇది పిండిని కలుపుకొని పక్కన పెట్టుకుంటే మన పని అయిపోయేలోపు పిండి అనేది సెట్ అవుతుంది అనమాట. ఇంకా పిండి పక్కన పెట్టేసి ఇక్కడైతే వంట కూడా స్టార్ట్ చేశానండి. హాట్ వాటర్ అయితే పెట్టాను అనమాట. నాకు మా వారికి ఇద్దరికి కలిపి హాట్ వాటర్ పెట్టాను. జింజరు, జీలకర్ర అవన్నీ వేసి ఇంక ఇక్కడైతే కర్రీ కూడా చేసేస్తున్నాను అనమాట. ఎగ్ కర్రీ చేస్తున్నానండి పిల్లలకి, ఎందుకంటే ఇంకా తర్వాత అయితే కాకరకాయలు ఉన్నాయి, అవి చేయాలన్నమాట. అందుకోసం పిల్లల వరకే ఇక్కడ ఎగ్ కర్రీ అయితే చేశాను. స్టవ్ మీద వెనక పొయ్యి మీద రైస్ కూడా పెట్టాను, రైస్ కూడా అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు బొబ్బట్లు ఎలా వేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఒక గెరిట పిండి వేసి దాన్ని అయితే అస్సలు కదపొద్దు. ఇంకా పిండి వేసి అలా వదిలేసి మూత పెట్టేయాలన్నమాట. ఇంకా కొంచెం సేపు ఆగిన తర్వాత చూసారు కదా, ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవడమే. పైన బబుల్స్ లాగా మనకి వచ్చాయి చూసారా, పిండి అనేది పర్ఫెక్ట్గా ఉందని అర్థం అనమాట. ఇంక ఇప్పుడు రెండో వైపు కూడా కాలిన తర్వాత ఇంకా తీసుకోవడమే. ఇంకా టేస్ట్ మాత్రం నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. మేమంటే బెల్లం వేసాం కానీ ఒకవేళ మీకు స్వీట్ ఇష్టం లేదు ఈ దోశల్లో అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే బెల్లం అనేది స్కిప్ చేయండి. బెల్లం వేయకుండా మిగతా ప్రాసెస్ మొత్తం అంతే. ఇంకా మజ్జిగలో నానబెట్టడం కానీ మిక్సీ పట్టుకోవడం కానీ మొత్తం అలాగే నైటే ఉప్పు కలిపి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేస్తారంటే అందులో కొంచెం వంట సోడా వేసి కలుపుకోండి. వంట సోడా వేసి కలుపుకున్న తర్వాత ప్యాన్లో ఒక గెరిట పిండి వేస్తాం కదా, వేసినప్పుడు పైన కొన్ని ఆనియన్స్, కొంచెం జీలకర్ర, కొంచెం క్యారెట్ ఇంతవరకు వేసుకున్న తర్వాత మూత పెట్టేస్తే అవి మగ్గిపోతాయి. రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవచ్చు. సేమ్ ఇలాగే అనమాట. ఇంకా చూసారు కదా, పిల్లలకైతే వేసి ఇచ్చానండి, వాళ్ళైతే తినేసి వెళ్ళిపోయారనమాట. బ్రేక్ఫాస్ట్ స్పాంజీ స్పాంజీగా చాలా బాగుంటాయండి. మనకి బన్ను ఉంటుంది కదా అలా ఉంటాయి అన్నమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంకైతే పిల్లలు వెళ్ళిన తర్వాత నాకు మా వారికి ఇక్కడ హాట్ వాటర్ అయితే కలుపుతున్నాను. హనీ లెమన్ వేసాను అనమాట. ఇంకా జింజర్ వాటర్ ఉన్నాయి కదా, ఇవి అయితే వేసుకొని తాగుతూ ఉన్నాము ఇద్దరము.
అవి తాగేసి 1 అవర్ పాటు అయితే ఇంకా ఏం తినమన్నమాట. టీ కూడా తాగట్లేదండి. ఇప్పుడు బ్రష్ చేసిన తర్వాత వెంటనే ఈ హాట్ వాటర్ అయితే తాగుతున్నాం పిల్లలు వెళ్ళిన తర్వాత. ఇంకా మా వారికి కూడా 11కి కాబట్టి ఆఫీసు నిదానంగానే ఇంకా హాట్ వాటర్ అనేది తాగి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా హాట్ వాటర్ తాగిన తర్వాత ఇప్పుడైతే నాకు మా వారికి అయితే వేస్తున్నానండి బొబ్బట్లు. అదే దిబ్బ రొట్టె బొబ్బట్టు ఏదైనా సరే. ఇంకా ఒక్క గెరిట పిండి వేసాను చూసారు కదా, ఇంకా కదపకుండా మూత పెట్టేయడమే. ఇంకా అవి అయితే పైన బబుల్స్ లాగా వచ్చి పొంగుతుందండి మనకి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేసి చేయాలన్నమాట. కాకరకాయలు ఉన్నాయి, కాకరకాయ కారం అయితే చేయాలి. చాలాసార్లు మన వీడియోలో కాకరకాయ కారం అయితే చూపించాను కదండి. రెసిపీ ఫుల్ అయితే ఏం చూపించను, కాకపోతే కాకరకాయ కారం పై పైన చూపిస్తాను అనమాట. మీకు కావాలి అనుకుంటే మన ఛానల్లో ఉంది, చూసేయండి. ఇంకా టీ అయితే పెట్టేశానండి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మార్నింగ్ లేచి ఇంకా కాఫీ కానీ టీ కానీ తాగట్లేదు కదా, హాట్ వాటర్ తాగిన తర్వాత 1 అవర్ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి తర్వాత అయితే టీ తాగుతూ ఉన్నాం అనమాట. ఇంకా టీ కూడా తాగేసిన తర్వాత ఇంకా అప్పుడైతే నేను కారం అది చేయాలి. బ్రేక్ఫాస్ట్ చేసి మా వారైతే ఆఫీస్కి రెడీ అయ్యారనమాట. తనైతే వెళ్ళిపోతారు. తను వెళ్ళిన తర్వాత నేను వంట అయితే చేస్తాను. ఇంకా తనైతే రెడీగా ఉన్నారు. టీ తాగేసి బ్రేక్ఫాస్ట్ చేసేసారు. టీ తాగేసిన తర్వాత వెళ్ళిపోతారనమాట. టీ తాగేసిన తర్వాత మా వారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇంక ఇక్కడైతే నేను కారం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కాకరకాయ కారం పొడి పొడిగా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. తప్పకుండా మన ఛానల్లో ఈ రెసిపీ అనేది ఉంది. ఎండ్ స్క్రీన్స్లో కానీ ఐకార్డ్స్లో కానీ ఇస్తాను, లేదంటే ఛానల్లో కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. వీటినైతే పీల్ తీస్తూ ఉన్నాను. పీల్ తీసడం కూడా శాంతం ఆ గ్రీన్ అంతా తీసేయద్దండి. పైన కొంచెం ఎత్తుగా బుడుపులాగా ఉంటుంది కదా, అది కూడా లైట్గా తీస్తానన్నమాట నేను. ఆ పై పైన బుడుపులు మనకు ఆ చేదు అనేది లేకపోతే కాకరకాయ కారం టేస్ట్ ఏముంటుంది చెప్పండి. ఆ చేదు అనేది తప్పకుండా తగలాలన్నమాట. అప్పుడే మనకి హెల్త్కి కూడా మంచిది కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా కొంచెం పై పైనే తీస్తానన్నమాట చిక్కు కూడా. కొంతమంది అయితే ఈ ముక్కలు కట్ చేసిన తర్వాత ఆ ముక్కల్లో కళ్ళుప్పు అనేది వేసి బాగా కలిపి అది చేదు అనేది పోయే వరకు ఆ పిండుతారనమాట నీళ్ళు అనేది. ఆ చేదు ఉప్పేసి కలపడం వల్ల ఆ నీరు ఊరుతుంది కదా, ఆ చేదంతా బయటకు వచ్చేస్తుంది. అదంతా తీసేసి చేస్తూ ఉంటారు చేదు తినకుండా. ఇంకా అదంతా తీసేస్తే మనం కాకరకాయలు తినడం ఎందుకు చెప్పండి. ఇంకా మనకి ఎప్పుడైనా ఈ చేదు అనేది ఉండాలన్నమాట. నేను ఆ పైన మీకు గ్రీన్ చాలా వరకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇంకా గ్రీన్ అనేది పైన కొంచెం ఆ బొడుపులు మాత్రమే తీస్తాను, చూసారు కదా. ఇంకా ఇలాగైతే చేస్తానన్నమాట. ఇంకా లోపల మనకి సీడ్స్ ఉంటాయి కదా, కొంచెం ముదిరిపోయిన సీడ్స్ ఉంటాయి అన్నమాట. అవి కొంచెం గట్టిగా ఉంటాయి మనం ఫ్రై చేసుకున్నా కూడా. అందుకని ఆ సీడ్స్ వరకు తీసేస్తున్నానండి. తీసేసి తర్వాత ఫ్రై చేసుకోవడమే. కాకరకాయలు కూడా ఎక్కువ ఆయిల్ వేసేసి డీప్ ఫ్రై లాగా అయితే చేయొద్దు. కొంచెం చూసారు కదా, ఆయిల్ అనేది కొంచెమే ఉంది. నేను ఒక 2 గరిటెలు అయితే ఆయిల్ వేసానండి. వేసి ఆ 2 గరిటెల ఆయిల్లోనే ఇవైతే ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మనం ఒకవేళ ఎక్కువ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసినా కూడా ఆయిల్ అనేది వేస్ట్ అవుతుంది కదా. ఇలా కొంచెం ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, మనకు ఆయిల్ వేస్ట్ అవ్వదు, కాకరకాయలు కూడా చక్కగా ఫ్రై అవుతాయి అనమాట. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుందండి. కొంచెం మనకు ఆ గ్రీన్ అనేది ఉండాలి. ఇంకా వీటిని అయితే ఒక గరిటెలోకి తీసుకుంటున్నాను. అవి అయితే ఇంకొంచెం ఆయిల్ అనేది ఒడుస్తుందని చెప్పేసి అలా పెట్టాను అనమాట. ఇంకా తాలింపు పెడుతున్నానండి. కారం కూడా ప్రిపేర్ చేసి ముక్కల్లో కలిపేశాను అనమాట. ఇంకా తాలింపులో ఫస్ట్ అయితే పల్లీలు వేసాను. పల్లీలు వేగిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసి కలుపుకొని ఇంకా ఈ తాలింపునైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారంలో కలుపుకోవడమే. ఈ కారం ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది చెప్పాను కదా, మన ఛానల్లో ఉంది అని. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇంకా ఆ తాలింపు మొత్తం ఈ కారానికి కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇంకా స్మెల్ అయితే భలే వస్తుందన్నమాట. ఈ కారం అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టం అండి. మా వారికి బాక్స్ కూడా పెడతాను కదా, పెట్టినప్పుడు అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలా ఇష్టం అనమాట. చాలా ఇష్టంగా తింటారంట. అంటే తను చెప్తే నాకు తెలుస్తుంది కదా, అలాగా కారం చాలా బాగుందని చెప్తారనమాట వచ్చి. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.